నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లోను. ఈ పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ పెబ్బేరు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళైతే ఇక్కడ మార్కెట్కి అయితే వస్తారు. చాలామంది రైతులు, వ్యాపారస్తులు కూడా ఈ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు కూడా ఉంటాయి. ఒకసారి రేట్లు అనేటివి ఎద్దులు ఎంతెంత నడుస్తున్నాయి అనేటివి మార్కెట్లో అయితే ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు కాడికి అయితే పెద్దగా ఏం రాలేదు, ఓన్లీ రైతుల వరకు వచ్చినాయి. ఎక్కువ మొత్తంలో అయితే వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు మార్కెట్లో, రైతులు తక్కువ ఉంటారు. ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వీళ్ళు ఏం చెప్తున్నారు రేటు, మరి ఎంత చెప్తున్నారు అనేది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
చెప్తేనే పట్టుకుపోతావా? లోపలే రావా?
ఇవి ఒకటి లోపల అంటే లక్ష లోపల చెప్పమంటున్నారు రేట్ అయితే. పెబ్బేరు మార్కెట్ ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
రెండు వాళ్ళు
రెండు పళ్ళతో ఉన్నాయి. సో వచ్చేసి రెండు పళ్ళతో ఉన్నాయంట. ఒకటి లోపల అయితే రేట్ అయితే అడుగుతుండ్రు, వేరే వాళ్ళు అడుగుతుండ్రు రేట్ అనేది. ఎవరన్నా?
మరి మధ్యాహ్నం
మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ లోకలా పక్కన?
పక్కల కండి.
ఓకే, మహబూబ్ నగర్ నుంచి వచ్చిందంట పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇవి వ్యాపారం అయితే అయితేనే ఒకటి లోపల అయితే అడుగుతున్నారు. వీటిని వచ్చేసి ఒకటి లోపల చెప్పమంటున్నారు వ్యాపారం. అంటే వ్యాపారం నడుస్తుంది అంటే వాళ్ళే కొంటారని కాదు, వాళ్ళకు గిట్టుబాటు అయితే తీసుకుంటారు, లేదంటే లేదు, అలాగ ఉంటుంది అన్నమాట. ఏదో వ్యాపారం అవుతుందని కాదు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఈ గిత్తలు ఏం చెప్తున్నారు రేటు. ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పదహైదు.
ఒక లక్ష పదహైదు వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒక లక్ష పదహైదు వేలతో అయితే రేట్ అయితే చెప్తుండు. ఒక లక్ష పదహైదు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులు వేయలే.
పాలపల్లె.
వాళ్ళు
పాలపల్లె సేద్యం అయినా?
పోయినాయి.
సేద్యం అయితే పోయినాయి అంటుండు. పాలపల్లె అంటే ఎవరు?
ఎలుకూరు.
ఎలుకూరు మండలం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా.
మల్దకల్.
గద్వాల జిల్లా నుంచి వచ్చిండ్రు వీళ్ళు. అడిగారు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంతవరకు అడిగారు?
తొంభై వరకు అడుగు.
తొంభై వరకు అడిగినరా? ఇవి తొంభై వరకు అయితే అడిగినంట. మల్దకల్ గద్వాల జిల్లా నుంచి వచ్చిండ్రు. అయితే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి?
ఏడు మూడు ఎనిమిది ఆరు మూడు మూడు తొమ్మిది రెండు తొమ్మిది సున్నా.
ఏడు మూడు ఎనిమిది ఆరు మూడు మూడు తొమ్మిది రెండు తొమ్మిది సున్నా. మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజనేయులు అంటే ఇతనికి వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. దూళ్ళు పాలపల్ల దూళ్ళు కదా, పాల పళ్ళ దుళ్ళు సేద్యం అయితే పోయినాయి అంటుండు, కానీ మెడలు అయితే ఏం అరగలేదు మరి. ఇక్కడైతే సేద్యం పోయినాయి అంటుండు.
పోయినాయి.
పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిన, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి వ్యాపారస్తులే. వ్యాపారస్తులు అన్న మీవేనా ఇవి? వ్యాపారస్తులే ఇవి. వ్యాపారస్తులు అయితే లేరు. అండ్ ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా. పెద్దన్న ఏం చెప్తున్నాం ఇదేనా రేట్ ఇవి?
నువ్వే రేటు తెచ్చి మళ్ళా
ఒకటి ముప్పై చెప్పిన.
ఒక లక్ష ముప్పై వేలు చెప్పిన. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
నాలుగు వందలు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ వచ్చేసి నాలుగు పళ్ళతో ఉన్నాయంటే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఏ ఊరు?
ముచ్చటి పని.
బుసిరెడ్డిపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా వస్తుంది. బుసిరెడ్డిపల్లి వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగారు ఎవరైనా?
అడుగుతున్నారు, లక్ష పది అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగారు? లక్ష పది వరకు అడిగినరా? లక్ష పది వరకు అయితే అడిగినారు. వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులు. సార్ వీళ్ళది కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి.
వ్యాపారం.
వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి గిత్తలు, ఎప్పుడైనా ఉంటాయి. అమ్ముకోవాలనుకుంటే ఒకవేళ రైతులు ఎవరికైనా కావాలంటే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి ఎద్దులు అనేటివి. ఒకసారి ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. ఫోన్ నెంబర్ అయిపోయిందండి.
తొమ్మిది తొమ్మిది.
Double nine zero eight six double three one six one వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. వీళ్ళ దగ్గర అయితే ఇంకా గిత్తలు అయితే ఉంటాయి. రైతులకు కావాలనుకుంటే కాల్ చేసి మాట్లాడుకోండి. వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి మార్కెట్లో. ఓకే. అండ్ ఇంకా ఇక్కడైతే ఎద్దులు అయితే ఇప్పుడు వస్తున్నాయి ఇంకా మార్కెట్కి. ఇప్పుడు సెవెన్ అవుతుంది టైము. ఇక్కడ చూడండి బండ్ల నుంచి అయితే ఇంకా ఎద్దులు అయితే దిగుతున్నాయి. ఇక్కడ కూడా ఈ గిత్తలు ఏం చెప్తున్నారు రేట్ అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ వచ్చేసి ఎనభై ఐదు వేలు అయితే రేట్ చెప్తుండు. ఎన్ని పళ్ళతోనని? పాలపల్లె పాలపల్ల దుళ్ళు. సేద్యమైన
పదకొండు నెలలు.
పదకొండు నెలల దూళ్ళు. సేద్యం కూడా పోలే. పదకొండు నెలల దూళ్ళు, సేద్యం కూడా పోలేదంట ఇవి. అడిగిరాని ఎవరన్నా? ఎంతవరకు అడిగాను?
ఎనభై వరకు అడుగు.
ఎనభై వరకు అడిగిండ్రా? ఫ్రెండ్స్ వచ్చేసి ఎనభై వరకు అయితే అడుగుతుందంట. పెబ్బేరు మార్కెట్కి వచ్చిన ఎవరన్నా?
చిన్నమారు.
చిన్నమారు మండలం,
చిన్నంబాయి.
చిన్నంబాయి మండలం, నాగర్కర్నూలు వస్తాయి, వనపర్తి Wanaparthy జిల్లా.
Wanaparthy.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఎద్దులు. ఫోన్ నెంబర్ ఎప్పుడు నాన్న ఒకసారి?
Eight double zero eight five four six one zero nine.
Eight double zero eight five four six one zero nine వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. వీళ్ళది చిన్నమారు అంట, చిన్నంబాయి పక్కల పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఇక్కడైతే గిత్తలు అయితే ఉన్నాయి. ఇవి కూడా అడుగుదాం ఒకసారి ఏం చెప్తున్నారు రేటు. ఏం చెప్తున్నావు పెద్దనేవి? రేట్ ఏం చెప్తున్నావి? లేడా? చేతులు అయితే ఎద్దులైన అయితే లేడా అంట.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒక లక్ష నలభై వేలతో అయితే రేటు చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళతోనే?
రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళ రెండు రెండు పళ్ళతో ఉన్నాయంట. ఒకటి నలభై అయితే రేటు చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి. ఎవరన్నా?
Nine
Rayanpalli, Pangal మండలం, వనపర్తి జిల్లా వస్తుంది రాయనపల్లి. వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులు ఉంటారు పాన్గల్ రాయనపల్లి గ్రామంలో. సో రైతులకు ఎవరికైనా కావాలంటే మాత్రం రాయనపల్లికి వస్తే మీకు ఎక్కువ మొత్తంలో ఎద్దులు అయితే దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అన్న ఒకసారి పోనీ మరి ఎప్పుడన్నా.
nine five seven nine five seven double three one double eight one eight.
Nine five seven double three one double eight one eight ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి ఎద్దులు అనేటివి, వ్యాపారస్తులు కాబట్టి సేద్యపు ఎద్దులు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఓకే, ఇంకా చూడదగిన ఎద్దులు అయితే ఈ మార్కెట్కి అయితే పెద్ద సైజు ఎద్దులు అయితే ఏం రాలేదు పెద్దగా. చిన్న సైజు గిత్తలు ఉన్నాయి. అవి రైతుల రైతుల వరకే ఉన్నాయి అదనమాట. ఇక్కడైతే వ్యాపారస్తులు ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. కాకపోతే ఇవి వ్యాపారస్తులు మాత్రం రేట్లు అయితే చెప్పరు దేనిలో పెబ్బేరు మార్కెట్లో. ఇవి పెద్ద సైజు గిత్తలు పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. వ్యాపారస్తులు ఎప్పుడైనా మార్కెట్కి వచ్చినా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే గిత్తలకి రంగులు రుద్దడం, నెక్స్ట్ వచ్చేసి మన పిండి కూడా రుద్దుతారు అనమాట ఎద్దులకి. ఎందుకంటే వైట్ కనబడడానికి. దీనికి కనిపిస్తుంది చూడండి, పిండి సార్కల్ సార్కల్ కనిపిస్తుంది కదా రుద్దినట్లు. ఎందుకంటే వాళ్ళు షోయింగ్ చేస్తారు అనమాట, వచ్చిన కస్టమరు అట్రాక్ట్ అవ్వడానికి ఎద్దులను చూసి వైట్గా కనపడడానికి. ఓకే, ఇది పెబ్బేరు మార్కెట్. ఇవి కూడా వ్యాపారస్తులు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇది పెద్ద సైజు ఎద్దు, ఇది వ్యాపారస్తులే, ఇలా అయితే ఎవరు లేరు ఇక్కడ. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.